మన 17వ తేదీ ఈ శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవా సమితి ఒక హాస్టల్లో ఒక దుర్ఘటన జరిగింది. ఒక మైనర్ బాలికని ఈ బొమ్మిరెడ్డిపల్లి శశికుమార్ అనే వ్యక్తి వాళ్ళ భార్య, తర్వాత ఇంకొక లావణ్య అనే ఆమె సహాయ సహకారాలతోటి ఈ మైనర్ బాలికల్ని ఆ హాస్టల్లో ఉన్న వాళ్ళని ఒక లావణ్య అనే ఆమె కేర్ టేకర్గా ఉండటంతో దాన్ని ఆసరాగా తీసుకొని అక్కడ కొంచెం సంచరిస్తూ అక్కడున్న ఆడపిల్లల మీద కొంచెం అసహ్యంగా ప్రవర్తించడం జరిగింది. అదే కాకుండా ఒక మైనర్ బాలికని ఈ ఫోటోషూట్లు నేర్పిస్తామన్న నెపంతో ఈ లావణ్య బైక్ మీద తీసుకెళ్ళి ఇతనికి కారులో మళ్ళీ అప్పగించి ఆ అమ్మాయిని కూడా ఈ బాపట్ల దగ్గరికి తీసుకెళ్ళి కొంచెం అత్యాచారం చేసినట్లు మన ఇన్వెస్టిగేషన్లో కూడా వచ్చింది. అదే కాకుండా మల్టిపుల్ గర్ల్స్ మీద కూడా ఇతను అసభ్యకరంగా ప్రవర్తించినట్లు, ఇది వాళ్ళు రెసిస్ట్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళని కొంచెం ఫిజికల్గా కొట్టినట్లు కూడా మనకి ఆధారాలు దొరికాయి. ఈ కేసులో సంబంధం ఉన్న ముగ్గురిని ఈరోజు మన ఏలూరు డిఎస్పి గారు, మన 2 టౌన్ సిబ్బంది అందరూ కలిసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరియు ఇంకా ఎక్కువ ఎవరెవరు ఆ పిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం జరుగుతుంది. సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వాళ్ళ పేర్లు బయటకు రాకుండా, వాళ్ళ ప్రైవసీని దృష్టిలో పెట్టుకొని ఈ విచారణ అనేది జరుగుతుంది. అట్ the same time అతని మీద పూర్తి ఆధారాలు కూడా సేకరించడం జరుగుతుంది. ఖచ్చితంగా అతనికి పూర్తి శిక్ష పడేటట్లు and will try to get the maximum penalty that is possible, and for that my team also will work accordingly. ఈ లాంటి ఏవేవి సంస్థలు ఉన్నాయి అన్నిటి మీద కూడా పోలీస్ కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరుగుతుంది. కలెక్టర్ గారి దృష్టిలో కూడా we have formed some joint teams and will inspect all such places. వీటన్నిటి మీద ఇట్లాంటి ఎవరైనా యాక్టివిటీస్ జరుగుతుంటే వాళ్ళందరి మీద చర్యలు కూడా గట్టిగా ఉంటాయి. మనం రీసెంట్గా కూడా చూసాం, ఇట్లాంటి కేసెస్ ఎక్కడెక్కడ మనకి రిపోర్ట్ అయినా within days and sometimes within hours also they were arrested immediately. వాళ్ళందరి మీద కూడా ఛార్జ్ షీట్లు త్వరగా వేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా శిక్ష పడేటట్లు ఫాస్ట్ ట్రాక్లో ఈ కేసెస్ అన్నిటినీ మనము ప్రయారిటీలో తీసుకెళ్ళి will finalize these cases. Thank you. ఈ బొమ్మిరెడ్డిపల్లి శశికుమార్ అనే వ్యక్తి, ఇతని 56 సంవత్సరాలు, ఈ గ్రీన్ సిటీలో నివాసం చేస్తుంటాడు. తర్వాత ఈ మనీ స్టూడియో అని ఒక స్టూడియో కూడా నడుపుతుంటాడు. ఇతను ఒక హాస్టల్ వార్డెన్ కూడా చింతలపూడి ఏరియాలో. ఇతను ఈ లావణ్య బంధువు కావడం, ఆమెకి కేర్ టేకర్ కింద ఇంతకుముందు ఒక రాజుగారని ఈ ఆశ్రమం నడిపేవాళ్ళు, ఆయనకి వయసు రీత్యా నడపలేకపోవడం కారణంగా అది వేరే ఒక కేర్ టేకర్కి ఇవ్వడం జరిగింది. ఇతను వార్డెన్ కాబట్టి ఇతన్ని కూడా కొంచెం ట్రస్ట్ చేశారు, ఇతనికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్పి. సో దాన్ని ఇతను అడ్వాంటేజ్గా తీసుకుని ఇట్లాంటి కార్యక్రమాలకి పాల్పడ్డాడు.
సరే, మొత్తం వ్యవహారంలో
ఈ ఖచ్చితంగా అండి, ఈ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ ఏమైతే ఉన్నాయో దీనికి 2019లో ఒక రిజిస్ట్రేషన్ ఉన్నది. దీనికి ఈ సంస్థ కూడా దేశవ్యాప్తంగా నడుపుతుంది, ఎక్కడా పెద్ద ఎక్కువ కంప్లైంట్స్ రాలేదు. ఈ ఒక్క కేసులో కూడా 2019 నుంచి నడుపుతున్నప్పుడు కంప్లైంట్ రాలేదు. ఎప్పుడైతే ఈ కొత్త వ్యక్తి అక్కడ చేరారో దానికి సరిగ్గా క్యారెక్టర్ వెరిఫికేషన్ చేసుకోవడం అట్లాంటివి జరిగి ఉండాల్సింది. దాని మీద ఎవరైతే ల్యాప్సెస్ ఉన్నాయి, ఎవరైతే దృష్టి సారించలేదు, అది కూడా మా investigation officer will look into that angle also, how it went unnoticed, దానికి సంబంధించిన ఆఫీసర్స్ ఎవరున్నారు, చెక్ చేయాల్సిన ఆఫీసర్స్, దాని మీద ఏమైనా ల్యాప్సెస్ ఉన్నా కూడా we'll try to investigate in that angle also.
ఎన్ని 1000 చోట్ల లైసెన్స్ ఉన్నాయి.
ఇన్స్టిట్యూషన్ ఉన్నా అది కంపల్సరీ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని they have to run it. దానికి సంబంధించిన ఒక చెక్ లిస్ట్ కూడా ఉంది. దానికి సంబంధించి కూడా లాస్ట్ చెక్ ఎప్పుడు జరిగింది, ఈ కోవిడ్ టైంలో ఇది డిస్కంటిన్యూ అవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ రెన్యువల్ లేకుండా కొత్త బిల్డింగ్ కట్టుకున్నట్లున్నారు. ఈ 2019 జూన్లో 5 ఇయర్స్కి ఏదో పర్మిషన్ తీసుకున్నట్లున్నారు వాళ్ళు. ఆఫ్టర్ that వాళ్ళే దాన్ని మేము నడపలేమని చెప్పి ఏదో లెటర్ ఇచ్చినట్లు కొత్త బిల్డింగ్ కట్టినట్లు. దాని కూడా ఇన్వెస్టిగేషన్లో మనం ఆ ఓల్డ్ రిపోర్ట్స్ అన్ని సేకరిస్తాము. As investigation progresses we'll get to know.
అంటే యాక్చువల్గా
జరిగింది కాబట్టి మొత్తం ఆశ్రమంలో అట్లా బ్లేమ్ చేసుకుంటూ పోకూడదు మనం కూడా. It's a sensitive issue. దీంట్లోనే నేను ఒక మన ప్రెస్ మిత్రులకు కూడా ఒకటి నేను చెప్పదలుచుకున్నాము. రీసెంట్లీ కూడా ఒక బయట ఆరు బయట ఒక రేప్ జరిగితే సడన్లీ దాన్ని సెన్సేషనలైజ్ చేసి గ్యాంగ్ రేప్ కింద మనం రాసేసాము. ఇవన్నీ మనం మైండ్లో ఎందుకు పెట్టుకోవాలంటే ఇది ఒక క్రైమ్ జరిగింది, but at the same time we should not make feel everyone it is unsafe. రేపొద్దున ఇది చాలా సామాజిక బాధ్యతతో కూడా జరుగుతున్నాయి. చాలామంది అనాథలకి, డబ్బు లేని వాళ్ళకి ప్రయోజనం కూడా జరుగుతుంది. చాలామంది ఉన్నత చదువులకు వెళ్ళి మంచి మంచి ఉద్యోగాలు సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు దీని మీద భయపెడితే రేపు పొద్దున ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తారు. అట్లాంటి పరిస్థితి కూడా మనం భయానక పరిస్థితులు గురి చేసి తీసుకురాకూడదు. ఇది ఏదైనా ఏదైనా తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా శిక్షించాలి. అట్ the same time అందరినీ, అన్ని ఆశ్రమాలని, అన్ని ప్లేసెస్ని కూడా అదే ఘాటన కట్టడం కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా will take that action on that particular person. I'm cautioning the media. ఇట్లా అతని ద్వారా మోసపోయి కానీ ఇంకొక రిలేషన్లో ఏదైనా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నట్లు ఉంటే ఖచ్చితంగా పోలీస్ దృష్టికి రావచ్చు. And we'll also investigate in our own investigation. అట్లాంటి ఏమన్నా ఉంటే అది కూడా అడిషనల్గా అతని మీద will take actions. అది చెప్తున్నారు, but it is a continuous process. మనం అర్థం చేసుకోవాల్సిందంటే పిల్లలు కదా, వాళ్ళ పేరెంట్స్ని మనము జరిగింది. ఆ మైనర్ బాలిక మీద అత్యాచారం చేసింది. ఇంకా కొంతమంది బాలికల మీద అతను అసభ్యంగా ప్రవర్తించినట్లు ఉన్నారు. అది ప్రాథమికంగా మన విచారణలో తేలింది. ఇది నెంబర్ ఎంతమంది మీద అతను ఇలా చేశారు అన్నది ఆ బాలికలకి కొంచెం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఇన్వెస్టిగేషన్లో will find out further details. ఈ లీగల్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు చూసుకుంటే ఈ ఒక్క కేసే కాదు, నూజివీడు రూరల్ కేసులో కూడా ఈ పల్లెరమూడి కేసు అవ్వచ్చు, తర్వాత బుట్టాయి అది మన కుకునూరు కేసు కావచ్చు. క్లూస్ లేని టైంలో కూడా ఎవరు తెలియని ఓన్లీ సీసీటీవీస్ ఇంకా అదర్ ఇన్స్ట్రుమెంట్స్ని ఆథరైజ్ చేసుకుని ఇమీడియట్లీ వాళ్ళని పట్టుకోవడం, అరెస్ట్ చేయడం జరిగింది. And cases were also charge sheeted. ఎక్కడ పోలీస్ తరపున ఖచ్చితంగా we have given them confidence.
తర్వాత పిల్లలందరూ కూడా ఇళ్ళకి వెళ్ళిపోయారు.
And ఇది ఒక డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే చూసే విషయం కాదు. Women and child department, all other departments also will come into the picture jointly. వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడం కానీ, వాళ్ళకి ఎక్కడైతే ఆల్టర్నేటివ్ మెకానిజమ్స్ ఏదైనా వేరే హాస్టల్స్లో, వన్ స్టాప్ సెంటర్స్లో ఇక్కడ ఏదైనా అకామిడేట్ చేయడమా చూస్తారు. వాళ్ళ విద్యకి ఎక్కడ మళ్ళీ భంగం కాకుండా they will take care.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.